హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీను. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను సూపర్ ఉన్నాను ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఫ్రెండ్స్, నేను లాస్ట్ మంత్ oman విజిట్ చేశాము ఫ్రెండ్స్ తోటి. సో ఆ టైంలో long drive, then music enjoy చేస్తూ వెళ్ళేసరికి మేము లాగ్లో ఏం మాట్లాడలేకపోయినా నేను. Then ఆ టైంలో కూడా చాలా వేడిగా ఉంది బయట. మేము సన్ గ్లాసెస్ పెట్టుకోకుండా చూడలేము, అంత బ్రైట్నెస్ ఉందన్నమాట. సో అందుకోసం నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ చెప్తున్నా. అక్కడ వెళ్ళిన ప్లేస్లో కూడా చాలా క్రౌడ్గా ఉంది, చిన్నపిల్లలు అది ఇది. నేను ఈ వీడియోలో చూపిస్తుంది నేను మీకు Bimmah sinkhole అని చెప్పేసి ఒక పెద్ద బావిలా ఉంటాను అన్నమాట. చాలా మంచి ప్లేస్ చూడ్డానికి. అక్కడికి చాలా రోజు వందల మంది వస్తుంటారు. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మనము చూద్దాము. యాక్చువల్లీ ఏంటంటే మేము మస్కట్ నుండి వెళ్ళినాము. ఇది వచ్చేసి మస్కట్ సిటీ నుండి మనకి ఒక 61, 68 అట్లా వస్తుంది. దాని దగ్గర నుండి వేరే కూడా లొకేషన్ ఉంది, నేను మీకు నెక్స్ట్ వీడియోలో అది చూపిస్తాను ఫ్రెండ్స్. మనం ఇక్కడికి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నేను చెప్పాను కదా, ఒక పెద్ద బావిలాగా ఉంటుంది అని చెప్పేసి. అక్కడ మాకు కనిపిస్తున్న ఫ్రెండ్స్ వాళ్ళు, నేను ఆల్రెడీ వాళ్ళు ఆ లొకేషన్కి లోపలికి వెళ్ళిపోయారు. నేను పైనుండి షూట్ చేసిన అన్నమాట. అక్కడనే ఇంకో ఫ్రెండ్ కూడా నాతో పాటు ఉన్నాడు. అతను మనము వాటర్లో చూడొచ్చు నెక్స్ట్ కొంచెం ముందుకెళ్ళాక. సో చూసారు ఫ్రెండ్స్, చాలా క్రౌడ్గా ఉంది. రెండు వచ్చేసి అక్కడ చాలా వెలుతురు వేడిగా కూడా ఉంది. మేము తొందర తొందరగా చలో ఇది చూసుకొని, అంటే ఈ ప్లేస్ని మనము పూర్తిగా విజిట్ చేసి నెక్స్ట్ లొకేషన్కి వెళ్ళే ప్లాన్లో ఉన్నాం అన్నమాట. అందుకోసం అని చెప్పేసి అక్కడ ఏం మాట్లాడడానికి కూడా నాకు వీలు కాలేదు. మేము కంప్లీట్ ఒక 3 డేస్ ప్లాన్ చేసుకొని వెళ్ళినాం. ఈ 3 డేస్లో కంప్లీట్ మేము ఏ ఏ లొకేషన్స్ని చూడాలో అది కంప్లీట్ చేసుకొని వద్దామని చెప్పేసి మళ్ళీ నా దగ్గర ఉన్న కెమెరా తీసుకొని ఈ క్రౌడ్లో మీకు కనిపిస్తున్న చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అక్కడ వాళ్ళందరూ ఉన్నారు. అక్కడ మాట్లాడడం కూడా కొంచెం ఇబ్బందిగానే ఉండి వాళ్ళు, ఎందుకంటే కెమెరా చూడంగానే చూసారా వాళ్ళ ఫేస్లన్నీ పక్కకు పెట్టేసుకుంటారు, ఎందుకంటే కెమెరాలో షూట్ కావద్దు అని చెప్పేసి. సో అక్కడ వాళ్ళకు కూడా అన్కంఫర్టబుల్గా ఉంటుంది, ఆ వ్లాగ్ తీయడానికి కూడా ఇబ్బంది అని చెప్పేసి నేను మామూలుగా షూట్ చేయడం జరిగింది. ఇక్కడ ముంగటున్న నా ఫ్రెండ్స్ వంశీ అన్న, శ్రీహరి అన్న, ఆ పక్కనే నేను. ఇది చాలా మాకు మర్చిపోలేని అది ట్రిప్. నెక్స్ట్ కూడా ప్లాన్ చేస్తాం, మేబీ హాలిడేస్లో కొంచెం కూల్గా ఉంటుంది, అక్కడ వెళ్ళాలి అనుకుంటున్నాం. ఒకవేళ వెళ్తే తప్పకుండా ఆ లొకేషన్స్ నేను మీతోటి షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఇది నార్మల్ టైంలో ఫుల్ ఎక్కువ ఉంటాయి వాటర్. సో వెదర్ కూడా కొంచెం వేడిగా ఉంది. దీని పక్కనే సీ అన్నమాట. మనము వెళ్తే అది ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అంతే, బై వాక్ వెళ్ళొచ్చు, బాగుంటుంది. సో మేము స్పెషల్ ఈ లొకేషన్ విజిట్ చేయడానికి వచ్చినాం కాబట్టి సో నేను అసలే ఆ వాటర్ని చూసి అసలు చేయాలి, ఒకసారైనా స్నానం చేయాలని చెప్పేసి అందులో దిగడం జరిగింది. యాక్చువల్లీ చెప్పాలంటే నాకు ఈత రాదు, అది దిగంగానే కొంచెం పక్కనే ఒక 2-3 మీటర్స్ దూరం ఉండేసి నా చేతిలో ఉన్న టైంలో అది గోప్రో ఉంది. సో అది వాటర్లో వాటర్ రెసిస్టెన్స్ అనమాట, మనం వాటర్లో వాటర్ ప్రూఫ్, అది వాటర్లో మునిగినా ఏం కాదు. అందుకే నేను బిందాస్గా తీసుకొని వెళ్ళిపోయినా. పక్కనే వంశీ అన్న ఉన్నాడు, నాగేష్ బాయ్ కూడా వచ్చిండు, పక్కనే చేస్తుండు. శ్రీహరణ్య కూడా వాటర్లో రావాలి, బట్ ఆయన రాలేదు. ఆయన యాక్చువల్లీ మేము అనుకోకుండా వెళ్ళినాం కదా ప్లాను, మా దగ్గర డ్రెస్సులు లేకుండే, లేకపోయేసరికి ఏంటంటే <clears throat> ఉన్న డ్రెస్సుల్ని మేనేజ్ చేసుకోవాల్సి వచ్చింది. పక్కనే వంశీ అన్న క్యాప్ తడిసిపోతే మళ్ళీ ఇబ్బంది అవుద్దని చెప్పేసి అతను వాటర్లో పూర్తిగా మునగలేడు. చాలా మంచి లొకేషన్ ఫ్రెండ్స్. నేను కెమెరాలో అయినా దాన్ని ఈ వీడియో మీకు కొంచెం 10-11 మినిట్స్ అవుతుంది. బట్ ఏంటంటే నేను సాధ్యమైనంత వరకు ఏంటంటే ఈ లొకేషన్ని కంప్లీట్ మీకు రౌండ్గా చూపించాలి అనుకున్నా. ఈ వీడియో చాలా డిస్టెన్స్ ఉంది, మేము చాలా ఎంజాయ్ చేసినాం ఇక్కడ, ఒక హాఫ్ అన్ అవర్ పైన ఉంటుంది. బట్ ఏంటంటే నేను దాన్ని కొంచెం లెంత్ తగ్గించి మీకు బోర్ కాకుండా మళ్ళీ ఎప్పుడైనా మీరు విజిట్ చేయాలి అనుకుంటే ఈ లొకేషన్లో మీరు మర్చిపోకుండా నేను పూర్తిగా చూపించే ప్రయత్నం చేసిన ఈ వీడియోలో. చాలా బాగుంటుంది. నేను వాటర్లో స్నానం చేస్తున్నాను కదా, వెనక్కి వెళ్ళలేకపోయినా డెప్త్కి, ఎందుకంటే అది చాలా లోతుగా ఉంది. కంప్లీట్ వచ్చేసి ఇది పైనుండి 75 నుండి 80 ఫీట్స్ డెప్త్ ఉందన్నమాట. ఆల్రెడీ నాకు అక్కడ ఆ చివరి దాకా వెళ్ళాలంటే కొంచెం భయం అనిపించింది. వాటర్ కూల్గా ఉన్నాయి ఆ సమ్మర్లో కూడా, ఆ వేడిలో. సో మేము చివరి చివరిగానే ఉంటూ ఎంజాయ్ చేసినాం. ఎందుకంటే ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ట్రిప్కి ప్రాబ్లం అవుతుందని చెప్పేసి. చూసిరా, అది చివరి చివరి బండల బండల మధ్యన ఉన్నాం మేము. ఎందుకంటే మన కెమెరాలో డిస్టెన్స్ని చూపించలేం కదా, ఓన్లీ లొకేషన్ని చూపించగలం. అందుకోసం అని చెప్పేసి అది చాలా లోపలి వరకు ఉంది. స్విమ్మింగ్ వచ్చిన పక్కన చూసే ఉంటారు, స్విమ్మింగ్ వచ్చిన లేడీస్ వాళ్ళు చాలా హ్యాపీగా లోపలి వరకు వెళ్ళిపోయి స్విమ్ చేస్తారు. మేము వాటర్లో ఉండంగా శ్రీహరి అన్న ఈ వీడియో షూట్ చేసిండు పైనుండి. అది నాకు ప్లస్ పాయింట్ అయిపోయింది ఈ లొకేషన్ మీకు ఇట్లా చూపించడానికి. మిడిల్లో ఉన్నది నా పక్కన ఉన్నది నాగేష్ భాయ్, వంశీ అన్న, నాగేష్ భాయ్ వీళ్ళు పక్కనే స్టేట్ ఉంటుంది, ఉమ్మల్ కోయిన్లో ఉంటారు వాళ్ళు. శ్రీహరి అన్న వచ్చేసి ఇక్కడ గ్లోబల్ విలేజ్లో ఉంటాడు. అప్పటికి మా శ్రీహరి అన్న వేరే లొకేషన్కి వెళ్ళాలి కదా మేము, అతను అన్నయ్యతో మాట్లాడుతుండు, సరే వెళ్దాము ఎక్కువ లేట్ చేయొద్దని చెప్పేసి. నాకేమో ఈ లొకేషన్ని కంప్లీట్గా షూట్ చేయాలి, ఇంకా సరౌండింగ్లో చాలా ప్లేస్ ఉంది, బట్ ఏంటంటే దాన్ని కవర్ చేసేసరికి మనకు ఎక్కువ టైం తీసుకుంటుంది. Then only అక్కడ మేము వ్యూ ఎంజాయ్ చేసాము. దాన్ని చాలా చూపించాలి అంటే ఆ వెలుతురు మనకు గగల్స్ తీయగానే ఎంత వెలుతురు అంటే కెమెరాలో అసలు ఏం షూట్ అవుతుంది కూడా మాకు కనిపించలేదు, అంత వెలుతురు అన్నమాట అక్కడ. సో నాగేష్ భాయ్ వాటర్ నుండి బయటకు వచ్చేస్తుండు, సో వెళ్దామని చెప్పేసి ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయినాం కాబట్టి డ్రెస్ చేంజ్ చేసుకొని వంశీ అన్న ఉన్ను నాగేష్ భాయ్ వెళ్ళిపోతారు ముందుకి. నేను స్లోగా ఈ ఏరియాని మొత్తం క్యాప్చర్ చేసి వెళ్దామని. చూసిరా లైటింగ్ ఎంత చేంజ్ అయిపోయిందో, నేను కెమెరా పైకి షిఫ్ట్ చేసేసరికి ఆ వెలుతురుని చూడలేకపోతున్నాం అన్నమాట. కెమెరాని కొంచెం బ్లర్ అయ్యే అంత వెలుతురు అది. అయినా చాలామంది చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చారు వాళ్ళు అక్కడికి ఆ వ్యూ ఎంజాయ్ చేయడానికి.
ఈ లొకేషన్ని ఫ్రెండ్స్ మీరు తప్పకుండా విజిట్ చేయండి. మనకి బార్డర్ క్రాస్ చేయాలి అంటే చాలా తక్కువ ఖర్చు, 50-55 దిరమ్స్లో వాళ్ళు మనకు వీసా స్టాంప్ చేసేస్తారు. Then second వచ్చేసి కంట్రీ ఇన్ కావడానికి టికెట్ అవసరం లేదు, మన వెహికల్లో వెళ్తే ఓన్ వెహికల్ ఉంటుంది కదా. వెహికల్ నుండి ఎవరైతే వెహికల్ మన దగ్గర ఉందో ఆ పర్సన్ మనతో పాటు ఉండాలన్నమాట. రిజిస్టర్డ్ వెహికల్ ఎవరి పేరు మీద అయితే రిజిస్టర్డ్ ఉందో ఆ పర్సన్ మనతో పాటు ఉండాలి. అప్పటికి మా శ్రీహరి అన్న వేరే లొకేషన్కి వెళ్ళాలి కదా మేము, అతను అన్నయ్యతో మాట్లాడుతుండు, సరే వెళ్దాము ఎక్కువ లేట్ చేయొద్దని చెప్పేసి. నాకేమో ఈ లొకేషన్ని కంప్లీట్గా షూట్ చేయాలి. ఇంకా సరౌండింగ్లో చాలా ప్లేస్ ఉంది, బట్ ఏంటంటే దాన్ని కవర్ చేసేసరికి మనకు ఎక్కువ టైం తీసుకుంటుంది. దాన్ని ఓన్లీ చేయాల్సి వచ్చింది. ఫ్రెండ్స్, మనం ఈ వీడియో చివరిలో ఉన్నాము. నాకు తెలిసి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, ఎందుకంటే ఇవి బాగుంది, ఇక వీడియో క్లారిటీ బాగుంది, దాన్ని బ్రైట్నెస్ కంప్లీట్. మీరు ఎప్పుడైనా కానీ మీరు యూట్యూబ్లో మనకు ఈ వీడియోస్ చాలా ఉన్నాయి. నా వీడియోతో పాటు మీరు దాన్ని కంపేర్ చేసుకోవచ్చు, ఎంతవరకు మనం దాన్ని క్యాప్చర్ చేసినామని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, నేను నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.